Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి 8:17 అయితే అయిందనమాట. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
ఈరోజు పొద్దున్నే అయితే బూ కట్టించానే, లేక లేక టీ చేద్దామప్ప పిల్లల కోసముగా బెడ్ ఉండదు అనుకోసానని పాల ప్యాకెట్ కూడా తెచ్చి పెట్టాను అనమాట. బూకు పెట్టానే, టీకి పెట్టానే, గ్యాస్ అయిపోయిందే. నాకు అదేమో పెట్టుకునికి రాదు సిలిండరు. పెడుదురా.
నాకేడొస్తుంది? మనం ఎప్పుడు పెట్టాను?
పెట్టింటే ఒకసారి.
అవునా? అయితే ట్రై చేద్దాం.
రా వినోద్ రా, అసలుకి బూ బియ్యం వేసాను మరి గంజి పట్టుకుంటే చిరిగిపోతుంది ఇంకా. అది నిన్న నెల బాగా బుక్ చేయించుకుంటాం చూడు వినా. గా ఇటు చూడండి గా, పిల్లలకి బెడ్ టీ ఇద్దామని పెట్టానే, బియ్యం కూడా ఈడ వేసి పెట్టానే. నీకు రాదంటే చెప్తామో, నీకు రాదంటే మీ అన్న నాన్న పిలుచుకొని వస్తానే.
మరి నువ్వే నన్ను ఎప్పుడు పెట్టానంటావు?
పెట్టేవే. గూగుల్ అది అడుగుతావా మరసంగా? చాలా ఉపయోగపడుతుంది డబల్ సిలిండర్ ఉండడం వల్ల. అవేనా?
సరిగ్గా పెట్టాను.
సరిగ్గా లేంగా.
ఆన్ చేస్తున్నా.
అంజీ లోపల పెట్టి ఇంకా సిలిండరు కొంచెం. ఇట్లా. సర్లే.
ఆన్ చేసాను.
పట్టు నేను పొయ్యి అంటించుకుంటాను పట్టప్ప.
వాసన వస్తున్నది ఇట్లా.
అంతేలే. బువ్వ వేసినాక దగ్గ దగ్గ మన్ను ఉంటే చిరిగిపోదు.
అంటి అంటి
బాగా నేర్చుకునే చూడు వినోద్ పిల్లలు.
కింద వాసన ఏం రాదా అని అడుగుతున్నా, నాకు అది కంగారు అయిపోయేది.
లేదులే, బాగా పెట్టాను, బాగా పెట్టావే. ఇంకోటి పండగ దగ్గరికి వచ్చేది కదా, అందుకోసమని నెయ్యి కూడా తీసుకున్నాను అనమాట. ఈరోజు పొద్దున్నే నెయ్యి వచ్చిందే, 100 రూపాయలు నెయ్యి అయితే తీసుకున్నాను. షేరు 100 రూపాయలు అంటే ఇంకా ఒక షేరు చాలు అనుకోసానని తీసుకుంటుంది. స్వచ్ఛమైన నెయ్యి వస్తే వదలం పండగ టైంలో అసలుకి.
అది స్వచ్ఛమైన నెయ్యి ఎట్లా చెప్తున్నావు నువ్వు?
రైతుల దగ్గర నుండి వచ్చేది స్వచ్ఛమైనదే కాబట్టి.
అంతే అంటావా?
మరి ఓన్లీసి నెయ్యి తింటుంది పాప.
కానీ
బాగుందే.
సో జస్ట్ ఒక గ్యాస్ పెట్టినాక ఒక 2 నిమిషాలు కూడా పెట్టినా లేదో భారతి పొయ్యి మీద ఉంచుతున్నది. నాకేం ఇవాళ బూ డౌటే ఉంది ఫ్రెండ్స్. 2 నిమిషాలు కూడా ఉడకలేదు ఇప్పుడు అది పెట్టినాక.
బువ్వ ఉడికి బాగా ఎసరు కాగినాకే బియ్యం వేసాను కాబట్టి కొంచెము మగ్గింటది ఉడికి నీళ్ళనే.
తెలుస్తుంది, తింటాం కదా ఎట్లా కానీ.
తిందులే.
సో మొత్తానికి అయితే కనుక ఈరోజు 23వ తారీఖు ఫ్రెండ్స్. అంటే రేపు లేదు, ఎల్లుండి పండుగ. కానీ రేపటి నుంచే పండుగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే రేపు నైట్ అంతా యూత్ ఎక్కువ మేల్కొని ఉంటారు, యూత్ ఊరు పెద్ద మనుషులు మేల్కొని ఉంటారు అనమాట. ఎందుకంటే రాత్రి ప్రార్థన చేసుకొని ఇంకా భజన తిరుగుతారు. మొత్తము ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్లకి తిరుగుతారు అనమాట. సో ఇంకా రాత్రి నుంచే పండుగ స్టార్ట్ అవుతుంది అని చెప్పచ్చు. సో కానీ
కొంతమంది భజనకు వచ్చేవాళ్ళు క్రిస్మస్ తాత వేసుకొని వస్తారు బట్టలు, కొంతమంది పిల్లలు.
కొంతమంది ఓకే మొత్తానికైతే కనుక
అందరికి మరొకసారి advance happy Christmas friends.
advance happy Christmas friends. ఇవాళ రేపు చెప్తాం చెప్పి అడ్వాన్స్ అని ఇంకా అయిపోతుంది. So advance happy Christmas. And చూడాలి ఈసారి భజనకి ఎట్లా ఏమి ఎట్లా అవుతుందో. నేను నిజం చెప్పాలంటే భజనకి కానీ పోతుండలేదు, ఎప్పుడు చిన్నప్పుడు పోతుంటాను అనమాట. చిన్నప్పుడు ఆ భీమ్ సంచులు పట్టుకొని ముందర నిలబడుతుంటిమి. సో ఈ నేను
ఇప్పుడు కూడా పిల్లలే వస్తారు విన్నా పట్టుకునేకి. ఇంకా సంఘ పెద్దలు అంత దూరంలో ఉంటారు, పిల్లలే ముందు ముందుగానే వచ్చి లేపుతుంటారు.
సో మొత్తానికైతే నేను పెళ్ళి అయినప్పటి నుంచి అయితే ఎప్పుడు ఫెయిల్ అయ్యాను ఫ్రెండ్స్.
ఫెయిలేడు.
చూద్దాం ఈసారి ఏమన్నా ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరన్నా నాకు తోడుంటే నా ఫ్రెండ్స్ అట్లా వాళ్ళు బాగుంటుంది. నా ఫ్రెండ్ శ్యామ్ పోతాడు కానీ శ్యాము శాంటా క్లాస్ వేషం వేసుకుని ఉంటాడు కాబట్టి చూద్దాం ఈ సంవత్సరం ఎట్లా అవుతుందో, సాధ్యమైనంత వరకు చూద్దాం. ఓకే
ఆ టోపీలు అన్నీ తీసుకురా వినా, టోపీలు చిన్నవి క్రిస్మస్ టోపీలు వస్తాయి కదా.
చూద్దాం. మొత్తానికి అయితే ఏమో సంవత్సరానికి ఒక 5 సార్లు 6 సార్లు ఇంట్లో చాయ్ చేస్తుంది. ఈరోజు మనం పంపించిన వాటిలోన బెడ్ కూడా ఉంది కదా, సో దాని గురించి టీ చేసింది అనమాట పిల్లలకి ఇస్తామని.
బెడ్
ఇదేమో గ్యాస్ అయిపోయి లేట్ అయ్యి లేకపోతే అయిపోతుండే.
లేకుంటే ఈ పాటికి తింటున్నారు వినోద్.
వావ్, ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారో చూడండి. ఏ డాడీ టీ తాగుతారా డాడీ? Tea bed okay okay ఇస్తా ఇస్తుంది లాడే ఉండు.
ఆ పాపకి అర్థమవుతుంది వినండి, ఇస్తాం టీ అంటే.
నాకేం తెలుసు.
ఏమిసి ఇస్తానుండండి ఇక.
సో మొత్తానికి అయితే కనుక
రా వినండి నీకు కూడా తిందరా.
కూర్చున్నాండి మరి, కూర్చున్నాండి మీరు.
కింద కూర్చున్నాండి, అందరు కూర్చున్నాండి.
కూర్చున్నాండి. టీ ఇస్తాను బెడ్లకి. అయినా ఇది నీకి, ఈ బెడ్ వినోద్, ఇది నీకి.
అదేం తెల్లగా టీ?
ఇది బ్రూ కాఫీ.
అవునా?
కాలుతుంది, పట్టు పట్టు పట్టు, కాలుతుంది. అస్సలకి టీ అంటే చాలా ఇష్టపడుతుంది వినోద్.
కాలుతుందని పడేసినమ్మా.
నన్ను చల్ల చేసిస్తాను, చల్ల చేసిస్తాను. సక్ ముక్కలు వేసుకో. రా కుస్తా, నువ్వు తిందురా. ఈరోజు కొంచెం వంట లేట్ అవుతుంది, నా షారట్లు చేస్తాను. ఇది తిందర కోసం నిదానం అవుతుంది. అట్లే అట్లే తాగితే కాలుతుంది ఇంకా ఉండు.
సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి మనకి 11:18 అయింది. సో ఈరోజు కాదు తీ మరి మిషన్ చేపించుకుంటాం.
నిజంగంటే?
నిజంగంటేలే.
యాడ యాడ చేపించుకొస్తాము?
అయ్ వేరే తన పోదాం, ఎప్పుడు ఆ మనిషి దగ్గరకు వద్దు, దొంగ మనిషి. తీసాక రాదా? నన్ను తీసేలా.
తీస్తా.
2-3 సార్లు ఫ్రెండ్స్ సెడగొట్టబట్టి భారతి. సెడగొట్టడం అంటే ఏం సెడగొట్టడం కాదులే, దారి మిరికిస్తుందనమాట. ఆ దారిని తీసేకి ఆ మంచి వీళ్ళు చూస్తే ఆడ ఎట్లా తీయాలో తెలుసుకుంటారని మమ్మల్ని అక్కడ పంపించి ఆ మంచి కళ్ళు మిషన్ తిప్పుకొని టైం పాస్ చేసుకుంటూ తీస్తున్నారు అనమాట. లేట్ అవుతుంది, 40 వేరా ఇటు వేరా. సో
తిరుగుదునా?
మిషన్ ఏం కొత్తది, బలమైంది ఫ్రెండ్స్. కాకపోతే భారతికి కొంచెము టైం అవుతుంది అనమాట నేర్చుకునే.
నేర్చుకునేకి.
అది ఏంటికి చాంజానికి ఆడే కొంచెంసేపు తొక్కురా లేకుంటే
చూద్దాందా.
దారం గిరిమన్ను ఉండవు దానివి? కాదమ్మా, తొక్కేకి ఆ వైర్లు.
వైర్ ఉండదు. బాగా చేసి ఆ డబ్బా ఎడ పెడితే కానీ తెల్ల డబ్బా.
నీకే తెలుసల్లమ్మా.
అది కాదు, బీరువాలో పెట్టేది.
3 సార్లు మిషన్ తెచ్చినాక 3 సార్లు తీసుకుని పోయి దారి రిపేర్ ఏం లేదు, దారి మీరుకుంటుంది అనమాట. తొక్కడంలో రానుందా భారతికి రాక, లేకపోతే మరి ఎందుకు ఇరుక్కుంటున్నదో జాన్ జాన్కి అట్లా మాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో భారతి అయితే నాకు అలవాటు అయ్యేంత వరకు కొంచెం మామూలే వినాలంటే ఎంత అలవాటు అయ్యేది ఉన్నా కూడా అంత చకచక ఏంటి ఇరుక్కుంటుంది. ఏమన్నా అదే ఏమన్నా ఫాల్ట్ ఉందా ఒకసారి పోయి వస్తాము ఒకసారి. మిషన్ ఏం కొత్తదే ఫ్రెండ్స్, కాబట్టి మేము ఒకసారి ఎప్పుడు పోయే కాడికి కాదు ఆ మంచి
కాదు వినోద్, నువ్వు అట్లా చెప్తే ఎట్లా వినోద్ అది? నేను తీసుకోవడమే పెద్ద మిషన్ తీసుకున్నానే, ఇది చాలా ఇష్టపడి తీసుకున్నాను. నా కోరిక ఎప్పుడు తీరుతుందో, ఇది ఎప్పుడు కొనుక్కుంటాను అనుకోసానని. మామూలు బట్టలు కుట్టుకోకపోయినా కనీసం జిగ్జాగ్ ఫాల్ వేసుకుందాం అనుకోసాను నేను తీసుకుంటే.
కానీ బట్టలు కుడతావు అనుకోలేదు. ఏదో మా ముఖ్యంగా నాకు ఇక్కడ సరైన షర్ట్స్ రావు ఫ్రెండ్స్, పూర్తి లూజు. సో గట్ల ఒకటి పనికి వస్తుంది కదా అనుకుంటాపా. ఈ అమ్మ తెచ్చిన 2 రోజుల్లోనే 4 సార్లు 3 సార్లు దారి మీదకి ఇచ్చే మరి ఏం చెప్తావు?
అబ్బా నాన్నమ్మ దారి మీదకిస్తున్నాను. ఇంకో కొంతమంది ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు సూదిలో డబ్బాలు డబ్బాలు ఇరుగ్గొడుతున్నారని తెలుసా నీకు?
అంటే నువ్వు సూర్యుడు కొడతావా?
ఆహా, నేను కూడా నా ప్రయత్నం నేను నేర్చుకుంటున్నాను కదా ఇంట్లో ఉండి అంటున్నా.
దారి నువ్వు ఒకసారి మీరే చెప్పండి, 3 రోజుల్లో 3 సార్లు తీసుకొస్తే దారిని తిప్పించాకి ఎట్టుంటుంది చెప్పండి? 3 రోజుల్లో 3 సార్లు రిపేర్ చేసుకుని వచ్చి ఇట్లా పెట్టినాక 5 నిమిషాలకి మళ్ళీ దారి మీదకుంటే దాన్ని ఎట్లా తీసుకోవాలి మళ్ళీ మంచిదికే? ఆ మంచి ఏమన్నా గిట్లు గిట్లు తీసుకోతాముడు అంటాడా? మిషన్ ఇక్కడ దాపుకి తిప్పుకొని ఇక్కడ ఇక్కడ చూసుకుంటా టైం పాస్. మనకి ఇంకా ఆ మంచిగా చూసి చూసి సాలైనాక ఇట్లా తలకాయ తిప్పినప్పుడు ఇట్లా తీస్తాడు. అప్పుడే అయిపోయినాక అయిపోయి తమ్ముడు అంటాడు. యూట్యూబ్లో కొంతమంది అంటారు, కొంతమంది యూట్యూబ్ ఛానల్ లింకులు కూడా పెట్టిండ్రు అనమాట. ఇది దారి మీదకుంటే ఎట్లా తీయాలో ఈ మిషన్ల. ఇప్పుడు ఒక్కో మిషన్కి ఒక దించుంటారు అనమాట. పాత మిషన్లకి ఊగా తీస్తే వచ్చేటట్టున్నాయి దారాలు, వీటికి అట్లా లేవు ఫ్రెండ్స్, అంతలాగా లేవు. నేను కూడా దండి వీడియోలు చెక్ చేస్తే సో అదే ప్రాబ్లం అనమాట. దానికే మేము జాన్ జాన్ కట్టికి పోతున్నాం. సో పోదామా?
పోదామా? సరే.
కింద అది ఆయిల్ నల్లగా అంటుతుంది, ఏమన్నా పెట్టుకోనీకి. మేమైతే ఇప్పుడు ఎమ్మిగనూరు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇవాళన్నా
లేదు లేదు, అలాగే ఏమంటదిలే అంటదిలే.
ఉంటుందా? ముందర నాకే అంటుకున్నట్టు అది 3 సార్లు తీసుకొస్తే. సో బండి మిగలదా ఫస్ట్.
పోదామా? ఈ పండగ టైంలో చాలా సంతోషకరమైన వార్త చెప్తే విను.
ఎట్లో చిన్నపిల్లల బట్టలు ఉన్నాయి కుట్లేయాల, నాది నాకు షర్ట్ ఉంది, నాది కానీ నా కుట్లేయాల. రెడీమేడ్ అంటే మనకు సరిగ్గా రాదు ఫ్రెండ్స్, కొంచెం సరి చేసుకోవాల్సిందే. సో ఎట్లో మా
నేను ఇదంతా నీట్గా చేస్తుంటే ఏంటో అనుకుంటే గాయ్ ఇది పెట్టుకో జోలనా, ఇది కింద ఉండేదన్నమాట, దారం తీసేటప్పుడు తీసింది, ఇది పెట్టలేము ఆ రోజు.
అనుకుంటే దీనికి
నన్ను పాప అనుకునే చెప్పొస్తాను వాళ్ళకి. నన్ను మీద పెట్టుకుంటానులే. మరసంగా ఒక్కడికి రాదు కదా తీసుకోనికి. వస్తాను వస్తాను ఉండు. నాకు ఇయ్యే, నాకు కూర్చున్నాక.
A few minutes later.
ఏమైనా అప్పుడే వచ్చి మేము ఎమ్నూరు పోయి వచ్చి మేము ఐరా పాప పిండి బల్ల ఇడిచి వచ్చింటే అప్పుడే వచ్చేదే. ఐరా అయిపోయినా బడి?
ఏం బుద్ధి నచ్చువాడా?
కోడిగుడ్డు బువ్వా?
ఎలా ఉడకబెట్టిన కోడిగుడ్డు ఇచ్చే తినిపించి పంపించారా. మధ్యాహ్నం వరకే చూడు ఈ రకంగా ఏడిసివే, వద్దమ్మా వద్దమ్మా అనుకోని ఏమన్నా ఏడ్చినా హాయిరా మామ వత్తిమి మామ వచ్చావు కదా, వచ్చా రాయిరా రాయిరా. ఇంటికి వచ్చిన దానికి సంబరం సంబరంగా రా కింద పడేవు.
ఎట్లా చేయాలో తెలుసా ఇప్పుడు?
తెలుసు. అది అంతేలే.
అంతేనా?
అంతే అంతే. అది ఊకోయిరా.
ఇదే ఇది ఇంతేనా?
అంతే అంతేలే అది.
తొక్కమ్మ.
తొక్కుతా.
ఎట్లా తొక్కుతావో తొక్కు.
సరే.
మళ్ళీ ఇంకోసారి తీసుకోమంటే తీసుకోవాలి, 5 సార్లు అవుతుంది. ఓకే.
వినోద్ అనేది నిజమే. మిషన్ తెచ్చిన కాటికి కాకుండా మిషన్ రిపేర్ చేసింది వేరే కాటికి తీసుకొని పోయి రిపేర్ చేయించుకొని వస్తాం అనమాట. అదే దారం ఇరుక్కుని తీపించుకొని వస్తుంది. ఎంత తీసుకున్నారో తెలుసా? సూది కూడా కొంచెం బెండ్ అయింటే సూది వేసి దారం నీట్గా చేసి 50 రూపాయలు తీసుకున్నారే.
కొత్త సూది దానికి మిషన్కి వేసి మళ్ళీ దారం తీసి 50 రూపాయలు తీసుకున్నా. ఈ అప్ప ఉత్త దారం తీసే 100 రూపాయలు తీసుకుంటాను.
100 రూపాయలు. వేరే కాటికి తీసుకొని పోయి మిషన్ దారం అంతా నీట్గా చేయించుకొని వచ్చామే.
మిషన్ ఈసారైనా జాగ్రత్తగా తొక్కాలని కోరుకుంటున్నాము దయచేసి.
సరే
మిషన్ కూడా ముళ్ళు కూడా సూది కూడా సొట్టగా అయితే చూసుకో, సొట్టగా అయినాక అట్లే తొక్కితే అప్పుడు పోతాయి మరి.
సరేలే. చెప్పు వినోద్.
టైము 3:05 అయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి నేను పైకి వచ్చాను.
నేనే చూసింది ఫస్ట్, చూడలే అనుకుంటే వచ్చి చూసావు కదా బుడ్లు కాసే ఫ్రెండ్స్ మన చెట్టుకి.
ఇవి ఇంక పోయాయి అనే సిచ్యువేషన్లో మేము ఉంటాం అనమాట. ఇవాళ రేపు పోతాయి, ఇంక తీసి పడేయాల్సిందే, మనం పెట్టిందే సరిగ్గా పెట్టలేము వీటిని అనిపించి మాకు. కానీ అవి నాటినవి బుడ్లు కూడా అయ్యేవే.
అయ్యేవే.
ఆ బుడ్లు అయ్యేవి సరే, అది గెలికింది ఎవరు బయటకు ఒకటిని
లేదు నాన్న నిలువ వచ్చేటప్పుడు అట్లా బొక్కబడేదాడ.
ఫోర్స్ పోసింటే శబాష్.
అట్లా అట్లా పడేదే. తీస్తావా మరి?
ఏంటికి
తిందాంలే ఇంకా.
ఇంకా ఒక పైన ఏదో లోపలంతా బెండు బెండు ఉంటాయి ఇంకా అవి.
చూపిస్తాను చూడండి మీకు.
ఇంకా రెండు కానీ అంతట్టు పద్దో.
ఉండు. గా బుడ్లు చూడండి గా.
మూడు మూడు ఇత్తనాలు, నాలుగు నాలుగు ఇత్తనాలు ఉంటాయి అన్నమాట అవి. నాలుగు ఐదు ఇత్తనాలు కదా?
అలా నాలుగు విత్తనాలు.
నాలుగు ఇత్తనాలు.
మూడు మూడు లేవు, నాలుగు విత్తనాలు. కాకపోతే ఆడు మూడే వచ్చేవి ఇంటికో.
సో
హ్యాపీ.
హ్యాపీ.
మేమేమనుకుంటే బుడ్లు చెట్లు తీసేసి గీ వంకాయ చెట్లు ఓ రెండు దీంట్లోకి వేద్దామా అనుకుంటుంది.
సరే వల్ల కాదు, ఆ బుడ్లని నేను ఎక్కువ చేతాం ఇంట్లో నాన్న 5 ఇత్తనాలు 4 ఇత్తనాలు అంటున్నా. అట్లా అట్లా మరి అవి బుడ్లు తయారైనాక మళ్ళీ వేయాల. ఏమేమలే అంటే నా వరకు ఇదే మిద్ది మీద ఇట్లా నాటుకుంటే ఉందాం అనిపిస్తున్నది వీటిని. సో చూద్దాం.
నేనేమనుకుంటే ఇంక ఇప్పుడు అయ్యేవి కదా తిందామా అని ఉంటే నిజమంటే.
సో మొత్తానికైతే అది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. సో హోప్ మీకు వ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో నచ్చితే కనుక లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
హోప్
అందరికీ advance happy Christmas and advance happy new year friends. ఇంకా ఎన్ని రోజులు లేదు, ఇంకా రేపు సంత, ఎల్లుండి పండగ అనమాట.
ఎల్లుండి పండగ.
చాలా దగ్గరలో ఉన్నాము. అందరికీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.